గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జీహెచ్ఎంసీ మేయర్ గారు, కమిషనర్ గారు, పాలకవర్గం హైదరాబాద్లో ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా మధ్యాహ్న భోజనం ఐదు రూపాయలకి ఇవ్వడం జరుగుతోంది, నాణ్యమైనది. అదేవిధంగా ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, వివిధ కార్యక్రమాలకు వెళ్ళే వాళ్లకు సౌకర్యంగా ఉండాలని దాదాపు అరవై క్యాంటీన్లలో ఉదయం పూట కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా గౌరవ మేయర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులందరం కలిసి ప్రారంభించడం జరిగింది. అరవై సెంటర్లను వారం పది రోజుల్లోగా అన్ని అందుబాటులో తీసుకొచ్చి ప్రజలందరికీ ఇక్కడ, ఎందుకంటే ఉపాధి మీద వచ్చి వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండాలి. అదేవిధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా ఇబ్బంది ఉండద్దు అనేటువంటి ఆలోచనతో నాణ్యతకు ప్రాధాన్యత ఈ భోజన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం. దీనికి ప్రభుత్వం పైన ఆర్థిక భారం పడ్డప్పటికీ తప్పకుండా అన్నం భోజనం చాలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం ఉదారంగా అందరికీ ఉన్ అందుబాటులో అందరికీ సౌకర్యంగా ఉండేలా చర్యలు తీసుకుంటుంది.